నమస్తే అండి, aasrita jyothishyamకి స్వాగతం. మనం ఈరోజు ఎపిసోడ్లో చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుతున్నామండి. వివాహానికి సంబంధించినటువంటి ఎపిసోడ్లు మనము అనేకం చెప్పుకుంటూనే ఉన్నాము. ఈ పరంపరలో ఈరోజు చాలా ముఖ్యమైనది, వరుడు కానీ వధువు కానీ జాతక చక్రాన్ని చూసి వారు ఏ విధంగా ఉంటారు, కలిసి ఉంటారా, సుఖ సంతోషాలతో ఉంటారా, ఆయుర ఆరోగ్యాలతో ఉంటారా అన్నది చూడటం అన్నది ఎలా ఇంపార్టెంటో, వీరు ఆ సమయానికే కాకుండా లైఫ్ లాంగ్ వారు ఏ విధంగా ఉంటారు అంటే ఆ సుఖ సంతోషాలు అన్నవి ఎల్లకాలము ఉండగలుగుతారా లేదా అన్నది కూడా చూడటం చాలా ఇంపార్టెంట్. అలా చూడటం అంటే ఆ వరుడి యొక్క దశలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు పాప దశలు నడుస్తున్నాయా, శుభ దశలు నడుస్తున్నాయా, ఇది ఏ విధంగా ఉన్నది అన్నది కూడా చూడటం ఇంపార్టెంట్. అయితే వారు ఇచ్చినటువంటి డేటా ప్రకారమే ఈ ఫలితాలు అన్నది చెప్పడం జరుగుతుంది తప్పితే వారు డేటా మిస్లీడ్ చేసినట్లయితే వారి యొక్క జాతకము జన్మ జాతకానికి పోలి ఉండదు. నా ఫిజికల్గా కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సాధారణంగా పెళ్లి టైంలో వధువు కానీ వరుడు కానీ వారు ఏ విధంగా ఉన్నారు, ఆస్తిపాస్తులు ఏ విధంగా ఉన్నాయి, వారు బుద్ధిమంతుడా కాదా అన్నది జనరల్గా చూడటం అన్నది జరుగుతుంది. అయితే వారు అదే విధంగా ఆస్తిపాస్తులను నిలబెట్టుకోగలుగుతారా, వారు ఆ ఉద్యోగం, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు కంటిన్యూగానే చేయగలుగుతారా, లేకపోతే మధ్యలో వదిలేసి అలా ఉండిపోతారా, ఇవి కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇవి చెక్ చేసుకోవడం అన్నది ఒక్క జ్యోతిష్యంలోనే చెప్పగలుగుతారు తప్పితే వేరే విధంగా భవిష్యత్తుని చెప్పలేరు. ఆ వరుడు యొక్క జాతకంలో శుభదశలు ముందు నడుస్తున్నాయా లేకపోతే పాపదశలు ముందు నడుస్తున్నాయా అన్న దాన్ని బట్టి చూసుకోవాల్సి ఉంటుంది. చాలామంది చూస్తూ ఉంటుంటారు, పెళ్ళి అయిన తర్వాత బాగా స్థిరపడ్డాడు, అంతకుముందు అల్లరి చిల్లరగా తిరిగేవాడు, ఆ అమ్మాయి వచ్చినటువంటి వేళ విశేషము వలన జరిగింది అని అనుకుంటూ ఉంటుంటారు. కానీ యాక్చువల్గా ఆ వధువు వల్ల కాదండి, అది వరుడి యొక్క జాతకాన్ని బట్టే ఉంటుంది. ఆ వరుడి యొక్క జాతకము ఆ సమయాన్ని నుంచి కరెక్ట్గా ఉన్నట్లయితే సరి అయిన సమయానికి సరి అయినటువంటి వధువు రావడం కానీ, అదేవిధంగా వారు చక్కగా స్థిరపడి సుఖ సంతోషాలతో ఉండటం కానీ జరుగుతుంది. వైస్ వెర్సా కొంతమంది భావిస్తూ ఉండుంటారు, ఆ వధువు వచ్చిన వేళ అన్ని అశుభాలు జరుగుతున్నాయి, మొత్తం ఆ శని దాపరించిందని ఈ విధంగా కూడా నింద వేయటం అన్నది జరుగుతూ ఉంటుంది. ఇది కూడా వధువు వలన డిపెండెన్స్ ఉండదండి. ఎందుకంటే ఇది వరుణ్ణి బట్టే ఉంటుంది. ఆ వరుడి యొక్క జాతకంలో అప్పుడు దాకా శుభదశ నడిచి తర్వాత పాపదశలు నడుస్తూ ఉన్నట్లయితే అదే సమయానికి అలాంటి వధువే, అంటే అటువంటి ఫలితాలను కలగజేసేటువంటి వధువే లభిస్తుంది. అటువంటి ఫలితాలనే వారు కలిగి ఉంటారు. అంతే తప్పితే ఇది వధువు వలన కాదు, ఈ వరుడు వలన మాత్రమే ఆ వధువు ఆ విధమైనటువంటి శుభాలను తీసుకురావడమా లేకపోతే కష్టాలను తీసుకురావడమా అన్నది జరుగుతుంది తప్పితే వేరే విధంగా కాదు. మరి ఈరోజు ఎపిసోడ్లో వరుడి యొక్క దశలు, ఫస్ట్ శుభదశలు నడిచి తర్వాత పాప దశలు ఉన్నట్లయితే వారి యొక్క లైఫ్ ఏ విధంగా ఉంటుంది అన్నది మనం ఈరోజు ఎపిసోడ్లో తెలుసుకుందామండి. Let's start. చూడండి, శుభదశలు ముందు పాపదశలు వెనక, అంటే శుభదశలు ముందైపోతాయి, పాపదశలు ఉండిపోతాయి. సో ఈ విధంగా ఉన్నట్లయితే వరుడు జాతకం ఏ విధంగా ఉంటుంది అంటే ఈ వధువు ఇచ్చే ముందు దీనిని కూడా కన్సిడర్ చేసుకోవాలి. అంటే మనం ఏదైతే సమయానికి మనం వధువు వరుడిని ఇస్తున్నామో ఆ సమయమే కాదు, ఆ తర్వాత వచ్చే సమయం కూడా ఏ విధంగా ఉంటుంది అన్నది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. నేను ఇక్కడ date of birth 25th February 2024 తీసుకున్నాను. టైము మార్నింగ్ 10:10, ప్లేసు హైదరాబాద్. సో ఈ సమయాల్లో పుట్టారు అని అనుకుందామండి. ఇది ఎవరి జాతకం కాదండి, నేను జస్ట్ ర్యాండమ్గా ఒక టైంని నేను తీసుకోవడం జరిగింది. సూర్యుడు 11 డిగ్రీల 52 నిమిషాలు ఇతను కుంభంలో ఉన్నాడండి. చంద్రుడు 19 డిగ్రీల 9 నిమిషాలు ఇతను సింహంలో ఉన్నాడు. కుజుడు 15 డిగ్రీలు ఇతను మకరంలో ఉన్నాడు, ఉచ్చ స్థానంలో కలిగి ఉన్నాడు. బుధుడు 9 డిగ్రీల 12 నిమిషాలు ఇతను కుంభంలో ఉన్నాడు. గురువు 16 డిగ్రీల 19 నిమిషాలు ఇతను మేషంలో ఉన్నాడు. శుక్రుడు 16 డిగ్రీల 21 నిమిషాలు ఇతను మకరంలో ఉన్నాడు. శని 15 డిగ్రీల 7 నిమిషాలు ఇతను కుంభంలో ఉన్నాడు. అయితే శనీశ్వరుడు బుధుడు సూర్యుడికి దగ్గరగా ఉండటం వల్ల అస్తమించి ఉంటారండి. అయితే ఇది గోచార ఫలితాలలోనే అస్తమించడం అన్నది జరుగుతుంది తప్పితే ఈ జన్మ జాతకంలో చూసేటప్పుడు ఈ అస్తమించడం అన్నది ఉండదు. అంటే వారి వారి యొక్క దశలు వచ్చేటప్పుడు వారి వారి ప్రభావాన్ని చూపించడం అన్నది జరుగుతుంది. ఇంకా రాహువు 23 డిగ్రీల 45 నిమిషాలు ఇతను మీనంలో ఉన్నాడండి. కేతువు 23 డిగ్రీల 45 నిమిషాలు ఇతను కన్యలో ఉండటం జరిగింది. ఇప్పుడు చూడండి, ఈ సమయానికి వారు దశలో పుట్టారు అన్నది ఒకసారి చూద్దాం. ఇతను శుక్ర మహాదశలో పుట్టడం జరిగింది. అంటే వీరికి శుభదశలు ముందు అయిపోతాయి. ఎందుకంటే శుభులు వరుసగా స్టార్ట్ అయిపోతారు, తర్వాత పాపదశలు అన్నవి వచ్చేస్తూ ఉంటాయి. సో 2024 అంటే 2035కి అంటే 9 సంవత్సరాల్లో శుక్ర మహాదశ అన్నది అయిపోతుంది. ఆ తర్వాత నుంచి అంటే 9 సంవత్సరాల నుంచి మొత్తం అంతా వీరికి శుభదశలు స్టార్ట్ అయిపోతాయి. సూర్యుడు ఎప్పుడు దాకా ఉన్నాడండి? 2035 నుంచి 2041. సో వీరు ఏంటి, చక్కగా చదువుకోగలుగుతారు, చాలా ఉన్నతంగా ఆలోచించడం అన్నది జరుగుతుంది, స్ఫురణ అన్నది బాగా ఎక్కువగా ఉంటుంది. తర్వాత లగ్నంలో వీరికి గురువు ఉన్నాడండి. సో లగ్నంలో గురువు ఉండటం వల్ల మొత్తం అన్ని కోణాలని చూడగలుగుతాడు. అంటే లగ్నంలో గురువు ఉన్నాడు, పంచమాన్ని చూస్తాడు, అలాగే నవమాన్ని చూస్తాడు. కాబట్టి ఇతను మంచి ఆరోగ్యంతో, దేహ దారుఢ్యంతో ఉండటం అన్నది జరుగుతుంది. ఎందుకంటే కుజుడు కూడా లగ్నాన్ని చూస్తూ ఉన్నాడు, అలాగే గురువు కూడా లగ్నాన్ని బలపరుస్తూ ఉన్నాడు. అంటే లగ్నాధిపతి నవమాధిపతి బలపరుస్తూ ఉన్నారు. మంచి సత్ స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇతనికి ఎప్పుడూ చరాస్తులు స్థిరాస్తులని కలిగి ఉంటారు. చూడండి, నాలుగో ప్లేస్ని ఎవరు చూస్తున్నారంటే కుజుడు ఎక్కువగా డామినేట్ చేస్తూ ఉన్నాడు. అంటే ఇతనికి స్థిరాస్తులు చాలా చక్కగా ఉంటాయి. ఈ పంచమాన్ని చూడండి, పంచమాన్ని లగ్నాధిపతి చూస్తూ ఉన్నాడు, అలాగే చతుర్థాధిపతి చూస్తూ ఉన్నాడు, పంచమాధిపతి చూస్తూ ఉన్నాడు, నవమాధిపతి చూస్తూ ఉన్నాడు. అంటే ఇతని యొక్క బుద్ధి చాలా మంచిది, అంటే మంచి సద్గుణాలని కలిగి ఉంటాడు, నీతి నియమాలని తెలిసి ఉంటాడు, మంచి ధర్మాన్ని పాటించగలుగుతాడు, మంచి ఉన్నత విద్యని అభ్యసించగలుగుతాడు. అంటే ఇతను ఒక్కసారి చూసిన ఇతనికి వెంటనే అదంతా గుర్తుకు ఉంటుంది. చకచకామని ఏదైనా చెప్పగలుగుతాడు, ఏదైనా రాయగలుగుతాడు. అంటే ఇంతటి మంచి గుణగణాలు కలిగి ఉన్నటువంటి ఈ జాతకుడు.
అని అర్థం. కానీ ఏమైపోయిందండి? సూర్య మహాదశ అయిపోయింది, చంద్ర మహాదశ అయిపోయింది, కుజ మహాదశ అయిపోయింది. కుజ మహాదశ ఎప్పుడైపోతుందండి? 2058. 2058 అంటే ఇతనికి ఎన్ని సంవత్సరాలు అండి? 2024లో పుట్టారు కాబట్టి ఒక 34 సంవత్సరాలు. ఈ సమయంలోనే ఇతనికి చక్కటి విద్య, ఉన్నత విద్యని అభ్యసిస్తాడు, చక్కటి ఉద్యోగాన్ని సంపాదిస్తాడు. 4-5 గవర్నమెంట్ ఉద్యోగం కూడా రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. మంచి ఉన్నత శిఖరాలని అధిరోహిస్తాడు చిన్నప్పుడే. చక్కగా వివాహం అవుతుంది, చక్కటి కలత్రం లభిస్తుంది, చక్కటి విద్యా సంపన్నురాలు, ఆస్తిపరురాలైనటువంటి కలత్రం లభించడానికి ఆస్కారం ఉంది. అంటే ఇతనికి ఒక 24-25 సంవత్సరాలకి సపోజ్ పెళ్ళయింది అని అనుకున్నట్లయితే ఇంకొక 10 సంవత్సరాల వరకు చాలా హ్యాపీగా ఉంటారు, చక్కటి సంతానం కలిగి ఉంటారు, చాలా హ్యాపీగా ఉండటం అన్నది జరుగుతుంది. సో 2058 సంవత్సరానికి అంటే యాక్చువల్గా కుజుడిలో గురువు ఎప్పుడైపోతాడండి? 2053 అయిపోతాడు. అంటే కుజుడిలో గురువు 2053 అయిపోయాడంటే ఎన్ని సంవత్సరాలండి? 29 సంవత్సరాలు. 29 సంవత్సరాలకి ఇతనికి పెళ్లి అయిపోవటము, పిల్లలు కలగటము, చక్కగా సుఖ సంతోషాలతో మంచి ఆస్తిపాస్తులతో కలిగి ఉంటాడు, చక్కటి ఉద్యోగాన్ని చేయగలుగుతాడు. సో ఎప్పుడైతే 29 సంవత్సరాలు అయిపోయిందో, కుజుడిలో గురువు అయిపోయాడో, అప్పుడు నుంచి వీరికి ఇంకా కుజుడి యొక్క బలాన్ని కోల్పోవడం అన్నది జరుగుతుంది. ఇంకా గురువు ఒక్కడే ఉంటాడండి. ఇంకా మిగతా అన్నీ పాపదశలే ఎక్కువగా ఉన్నాయి. అంటే 29 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఇతనికి ఆ యొక్క స్ట్రెస్ అన్నది ఉద్యోగంలో కావచ్చు, లేకపోతే అతని యొక్క లైఫ్లో కావచ్చు, స్ట్రెస్ అన్నది పెరుగుతుంది. అంటే ఇతని చక్కటి ఆస్తిపాస్తులను కలిగి ఉంటాడు. ఎప్పుడైతే ఆస్తిపాస్తులు కలిగి ఉన్నాడో ఒక్కొక్క దాంట్లో ఇన్వెస్ట్మెంట్స్ అందులోను ఇందులోను చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో వాటి వలన ఇతను ప్రెషర్ని ఎదుర్కోవడం అన్నది జరుగుతుంది. సో అప్పుడు నుంచి వీరికి కొద్ది కొద్దిగా వీరు చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ లాస్ అవ్వడము, లేదా వాటి వలన ఇతనికి ఆయుర ఆరోగ్యాలు క్షీణించడం కావచ్చు, లేకపోతే టెన్షన్స్ కావచ్చు, లేకపోతే శత్రువులు పెరగటం కావచ్చు, ఈ విధంగా స్టార్ట్ అవుతుంది. అంటే అతని యొక్క బుద్ధి కొంచెం డైవర్ట్ అవ్వడానికి ఆస్కారం ఉంది. డైవర్ట్ అవ్వడం అంటే అతను చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ సరైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్ కాకుండా ఇతరులు ఇతనిని మోసం చేయడానికి ఆస్కారము ఉంటుంది. కానీ అది లాస్ అవుతున్న కొలది ఇతను ఆ ఆస్తుపాస్తులని ఇంకా ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేయడం అన్నది జరుగుతుంది. ఎందుకంటే ఈ 11వ స్థానంలో శని ఉన్నాడు, బుధుడు ఉన్నాడు, అలాగే శుక్రుడు కూడా 10వ స్థానంలో ఉన్నాడు. ఎప్పుడైతే కుజుడిలో గురువు అయిపోయిందో ఇతని యొక్క వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో టెన్షన్స్ అన్నవి స్టార్ట్ అవుతాయి. కీర్తి ప్రతిష్టలు కొంచెం మసకబారుతాయి. అప్పుడు దాకా ఉన్నటువంటి కీర్తి ప్రతిష్టలు ఇతని యొక్క టెన్షన్స్ కావచ్చు, లేకపోతే వేరే విధంగా కావచ్చు, కొంచెం సైడ్ లైన్కి వెళ్ళటం వలన స్ట్రెస్ని బాగా ఎదుర్కొంటారు. అలాగే ఈ శుక్రుడు 10వ స్థానంలో ఉన్నాడు కాబట్టి 4వ స్థానాన్ని కూడా చూస్తూ ఉంటాడు కాబట్టి వాహన ప్రమాదాలు జరగడానికి కూడా ఆస్కారము ఉంటుంది. అలాగే ఆయుర ఆరోగ్యాలు కొంచెం సన్నగిల్లడానికి ఆస్కారం ఉంటుంది. ఈ శనీశ్వరుడు ఎక్కడ చూస్తూ ఉన్నాడండి? ఈ శనీశ్వరుడు లగ్నాన్ని కూడా చూస్తూ ఉన్నాడు. అలాగే 5వ స్థానాన్ని చూస్తూ ఉన్నాడు, 8వ స్థానాన్ని చూస్తూ ఉన్నాడు. అంటే ప్రమాదాలు జరగడానికి కంపల్సరీ ఆస్కారం ఉంది. అయితే గురువు కొంత కాపాడుతూ ఉంటుంటాడు. అంటే పెద్ద ప్రమాదాలు లేకుండా చిన్న చిన్న ప్రమాదాలు జరగడానికి, ఇతరుల చేత అవమానింపబడడానికి కూడా ఆస్కారము ఉంటుంది. అకస్మాత్తుగా ధన నష్టం జరగడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఎంత ధన నష్టం జరుగుతూ ఉన్నప్పటికీ ఒక ప్రక్కన ఇతను చర ఆస్తులని కూడబెట్టుకునే ఉంటూ ఉంటుంటాడు. అయితే ఇది 29 సంవత్సరాలు దాటిన తర్వాత, అంటే 30 సంవత్సరాల నుంచి ఇతనికి స్లో బై స్లో డిక్రీజ్, అతని యొక్క Life సాధించినటువంటి ఘనతలు నెమ్మదిగా డౌన్ అవుతూ ఉంటుంటాయి. ఈ టెన్షన్స్ వల్ల, ఇతను చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ వల్ల అకస్మాత్తుగా నష్టాలు కావచ్చు, ప్రమాదాలు కావచ్చు, లేదా ఇతని యొక్క ఆరోగ్యం విషయాలలో కావచ్చు. అయితే ఆ క్యారెక్టర్ అన్నది ఎక్కడికి పోదండి. అంటే ఇతను చాలా గుణవంతుడు, సత్ స్వభావాన్ని కలిగి ఉంటాడు. ఈ క్యారెక్టర్ ఎప్పుడు మారిపోదు, క్యారెక్టర్ ఇప్పుడు మారిపోదు. కానీ ఈ అన్నెసెసరీ చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ వల్ల కావచ్చు, లేకపోతే ఆరోగ్యం విషయాల్లో కావచ్చు, వీటి వలన లేదా ఇతరుల చేత మోసగింపబడి ఉండటం వలన కావచ్చు, వన్ బై వన్ ఇతనికి టెన్షన్స్ పెరుగుతాయి. కానీ చాలామంది లోకులు అనేది ఏమిటండి, ఈ వధువు వచ్చింది, వధువు రావడం వలన ఇప్పటి వరకు చాలా బాగుండేవాడు, ఇతనికి ఒక్కొక్కటి నెమ్మదిగా అన్నీ చేజార్చుకుంటున్నాడు అనేసి అంటూ ఉంటుంటారు. కానీ అది కాదండి, ఈ వరుడి యొక్క జాతకము ఈ విధంగా ఉంది అంతే తప్పితే వధువు యొక్క జాతకం కాదు. ఇతని యొక్క జాతకం ఏవైతే ఉందో అలాగే వధువు యొక్క జాతకం కూడా మోస్ట్లీ పాపదశలే నడవడానికి ఆస్కారము ఉంటుంది. ఎందుకంటే ఎవరికి ఏ విధంగా Life ఉందో అదే విధమైనటువంటి మోరార్లెస్ Life వధువు కూడా లభించడానికి ఆస్కారము ఉంటుంది. సో ఈ విధంగా వారు ఆయుర ఆరోగ్యాలు కావచ్చు లేదా ధనం కావచ్చు బాగా కోల్పోయి చాలా కష్టపడడానికి ఆస్కారము ఉంటుంది. అలాగే ఇతని యొక్క Life ఏ విధంగా ఉంటుందంటే సినిమాలలో కూడా అంటే కళా రంగాలకి సంబంధించి కూడా ఇతను ఇన్వెస్ట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఇతని యొక్క బుద్ధి ఆ విధంగా లాగుతుంది. సో ఎక్కువ డబ్బులు ఉన్నాయి, స్థిరాస్తులు ఉన్నాయి లేదా చరాస్తులు ఉన్నాయి. సో కళా రంగాలలో కూడా ఇతను పెట్టడానికి ఆస్కారం ఉంది ఇన్వెస్ట్మెంట్స్. ఆ కళా రంగాలలో పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ లాస్ అవ్వడానికి కూడా ఆస్కారం ఉంది. నేను ఆల్రెడీ అందుకునే పుట్టే వారి యొక్క జాతకము ఎవరైతే ఉంటారో వారు సరి అయినటువంటి జ్యోతిష్యుణ్ణి చూపించుకున్నట్లయితే వారికి సరి అయినటువంటి సమయాన్ని ఇవ్వడం జరుగుతుంది. అది ఆ సమయం అన్నది ఆ డాక్టర్లు చెప్పినటువంటి సమయంలోనే, ఆ ఉన్న 2 రోజుల్లోనే 4 రోజుల్లోనే సరైనటువంటి సమయాన్ని చూసి చెప్పడం అన్నది జరుగుతుందండి. అలా చాలామంది నాతో చెప్పించుకుంటూ ఉంటుంటారు. వారికి సరైనటువంటి సమయాన్ని ఇచ్చి పాపదశలు ముందుగాను శుభదశలు వెనకగాను ఉంటాయి. ఆ విధంగా ఇవ్వడం అన్నది జరుగుతుందండి. ఆ తర్వాత ఉన్న సమయంలోనే గ్రహాలు మ్యాక్సిమం బెనిఫిట్ ఇచ్చే విధంగా ఈ సమయాన్ని పుట్టే సమయాన్ని ఇవ్వడం అన్నది జరుగుతుందండి. సో ఆ సమయాన్ని తీసుకున్నట్లయితే ఇప్పుడు చూడండి, 29 సంవత్సరాల తర్వాత నెమ్మదిగా డిటరేట్ ఎలా అవుతుందో, అదే మంచి సమయం అయినట్లయితే, అంటే చిన్నప్పుడు సరిగ్గా పెద్దగా ఒక యావరేజ్ స్టూడెంట్గా యావరేజ్గా వెళ్ళిపోయిన అతను ఒక 30 సంవత్సరాల నుంచి నెమ్మదిగా పికప్ అవడం అన్నది జరుగుతుంది. మనకి అది ముఖ్యం. కానీ 30 సంవత్సరాల నుంచి ఇలా డౌన్ అయిపోవడం అన్నది సరైనటువంటి సమయము కాదు అన్నది తెలియజేసుకుంటున్నాను. అయితే ఇది సరైనటువంటి జ్యోతిష్యుని సంప్రదించడం వల్లనే మీకు సరైనటువంటి సమయం తెలుస్తుంది తప్పితే ఏదో నక్షత్రాలను బట్టో లేకపోతే ఏదో తిథులను బట్టో మనము డిసైడ్ అయిపోయినట్లయితే అవి అనేక రకములైనటువంటి ఫలితాలను ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీద మీకు ఏవైనా సందేహాలు ఉన్నట్లయితే కింద కామెంట్స్ రూపంలో ఇవ్వండి. See you next video. నమస్తే.